Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం మూర్ఛ అనే ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. మూర్ఛ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు సడన్గా పడిపోతూ ఉంటారు. ఎప్పుడు ఎలా వస్తుందో తెలీదు, అలాగే ఎక్కడ వస్తుందో కూడా తెలియదు. ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు సడన్గా పడిపోతూ ఉంటారు, వచ్చేంత వరకు కూడా వీరికి కూడా తెలియదు. సో ఈరోజు మనం ఈ ప్రాబ్లంకి సంబంధించి కొన్ని ముఖ్యమైన యోగాసనాలు అలాగే ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. ఈ మూర్ఛ ప్రాబ్లం ఉన్న వాళ్ళు yoga చేయొచ్చా అని అడుగుతారు చాలామంది. yoga చేయొచ్చు. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు yoga చేయాలంటే ఖచ్చితంగా దీనికి సంబంధించిన వాళ్ళ శారీరక పరిస్థితిని బట్టి, అలాగే వాళ్ళకి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకొని, వాళ్ళ బరువు, అలాగే వాళ్ళకి నిద్ర పట్టే విధానం కూడా చూసుకోవాలి. వాళ్ళు ఎక్కువసేపు నిద్రపోతున్నారా, తక్కువసేపు నిద్రపోతున్నారా, నిద్రలో కూడా వాళ్ళకి సమస్యలు ఉన్నా, ఇలాంటివన్నీ కూడా క్లారిటీగా తెలుసుకొని అప్పుడు దానికి సంబంధించిన యోగాసనాలు, అలాగే వాళ్ళ ఫ్రీక్వెన్సీ ఎంతవరకు ఉంది, ఈ మూర్ఛ రావడం అనేది నెలలో వస్తుందా లేకపోతే సంవత్సరంలో ఎన్నిసార్లు వస్తుందా అని వాళ్ళ ఫ్రీక్వెన్సీ కూడా తెలుసుకొని అన్నీ పరిగణలోకి తీసుకొని దానికి సంబంధించిన యోగాసనాలు కరెక్ట్గా చేస్తూ ఉంటే కనుక ముందుగా ఏమవుతుంది అంటే ఈ ఫ్రీక్వెన్సీ అనేది తగ్గుతుంది. 3 సార్లు వచ్చేది నిదానంగా 2 సార్లకు వస్తుంది, తర్వాత నిదానంగా ఆ టైం గ్యాప్ అనేది వస్తుంది. కొంతమందికి 3 నెలలకు ఒకసారి రావచ్చు, కొంతమందికి 6 నెలలకు ఒకసారి, అలా ఎప్పుడు వస్తుందో తెలియదు. సో ఆ ఫ్రీక్వెన్సీ అలాగే గ్యాప్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. నిదానంగా వాళ్ళు ఈ ఫ్రీక్వెన్సీ తగ్గిపోవటం వల్ల నిదానంగా వాళ్ళు మర్చిపోతూ ఉంటారు కూడా. సో అలాంటి కండిషన్లోకి వస్తుంది. yoga చేయటం వల్ల ఏంటంటే మన శరీరంలోకి, మెదడులోకి చక్కగా ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి, నాడీ వ్యవస్థ స్థిరమవుతుంది. దీనివల్ల ఏంటంటే ఆ స్ట్రెచెస్ చేయటం వల్ల, ప్రాణాయామం చేయటం వల్ల, మంచిగా ప్రాణాయామం చేయటం వల్ల శరీరం తన్ని తాను హీల్ చేసుకునే కెపాసిటీ అనేది వస్తుంది. ఈ మూర్ఛ రావడానికి కారణం ఏంటంటే ముందుగా మెదడులో కొన్ని రకాల సెల్స్ ఏమవుతాయంటే అసాధారణంగా యాక్టివేట్ అవుతాయి, అంటే హైపర్ యాక్టివ్ అయిపోయి సడన్గా వీళ్ళకి ప్రాబ్లం వస్తుంది, కొలాప్స్ అయిపోతూ ఉంటారు. సో ఇలాంటి కండిషన్ రాకుండా yoga, ప్రాణాయామం, మెడిటేషన్ చేయటం వల్ల ఇలాంటి కండిషన్ తరచూ రాకుండా కంట్రోల్ చేసుకునే కెపాసిటీ అనేది మన శరీరానికి వస్తుంది. నాడీ వ్యవస్థ స్టేబుల్గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఈ ప్రాబ్లం వీళ్ళకి తరచూ రాకుండా కంట్రోల్డ్గా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రాణాయామం చూద్దాం. ముందుగా మనం చేసే ప్రాణాయామం అనులోమ్ విలోమ్ ప్రాణాయామం. దీనికి ఇది విష్ణుముద్ర పెడతాం. ఈ విష్ణుముద్ర అనేది ఈ ప్రాణాయామం విష్ణుముద్రతో మనం చేసే ఈ ప్రాణాయామం అనేది ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. వీళ్ళు నిదానంగా ఫస్ట్ ఒక 10 రౌండ్లు, 15 రౌండ్స్ అలా నిదానంగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ ప్రాణాయామం అనేది వీళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ ప్రాణాయామం చేయడానికి చక్కగా ఇలాగా సుఖాసనంలో కూర్చోవాలి. ఇది కుడి చేయ విష్ణుముద్ర, ఇలా ముందు 2 వేళ్ళు, బొటన వేలు ఇలా, ఉంగరం వేలు, చిటికెన వేలు ఇలా స్ట్రెచ్ చేసి ఉంచాలి.
ఇప్పుడు ఈ రకంగా ముందు కుడి ముక్కు క్లోజ్ చేస్తున్నాను, ఎడమ వైపు నుంచి శ్వాస తీసుకుంటున్నాను, ఎడమ ముక్కు క్లోజ్ చేస్తున్నాను, కుడివైపు నుంచి శ్వాస వదులుతున్నాను. మళ్ళీ కుడివైపు నుంచి శ్వాస తీసుకుంటున్నాను, కుడి ముక్కు క్లోజ్ చేస్తున్నాను, ఎడమ వైపు నుంచి శ్వాస వదులుతున్నాను. ఇలా ఒక 10 నుంచి 15 రౌండ్స్ వరకు చేయొచ్చు. చేస్తున్నప్పుడు ఖచ్చితంగా తల మెడ స్ట్రైట్గానే ఉండాలి. మనం ఇలా చేస్తున్నప్పుడు మెడ నిదానంగా ఒక సైడ్కి వచ్చేస్తూ ఉంటుంది. సో అది కూడా మనం గమనించుకోవాలి. స్ట్రైట్గా చక్కగా ఉండాలి. తల మెడ ఎందుకు స్ట్రైట్గా ఉండాలి అంటే, ఈ తల మెడ స్ట్రైట్గా ఉండటం వల్ల మన నాడీ వ్యవస్థ స్టేబుల్గా ఉంటుంది. ఆక్సిజన్ లెవెల్స్ చక్కగా శరీరం అంతా ఇంప్రూవ్ అవుతాయి. వెన్నుపూస నిటారుగా ఉండటం వల్ల నాడీ వ్యవస్థ స్టేబుల్గా ఉండటం, దానివల్ల ఏంటంటే రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దానివల్ల ఎప్పుడైనా సరే మనం ప్రాణాయామం చేసినప్పుడు, ఏ ప్రాణాయామం చేసినప్పుడైనా సరే, లేకపోతే ఏ యోగాసనాల్లో అయినా సరే, మనం తల మెడ స్ట్రైట్గా ఉంచడం వల్ల వెన్నుపూస స్థిరంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే నాడీ వ్యవస్థ స్టేబుల్గా ఉంటుంది, అలాగే రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సో ఇప్పుడు మనం మళ్ళీ చేద్దాము. ముందు ఇలా స్ట్రైట్గా కూర్చోవాలి చక్కగా, కుడి చేయ ఇలా ఈ రకంగా నిదానంగా ఇలా ఇలా కంటిన్యూ చేయొచ్చు. అయితే ఈ ప్రాణాయామం చేస్తున్నప్పుడు చక్కగా స్ట్రైట్గానే కూర్చోవాలి, అది ముఖ్యం. ఇంకొకటి, ప్రాణాయామం చేస్తున్నప్పుడు శ్వాస తీసుకోవడం, వదలటం, ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పర్టికులర్గా నిదానంగానే తీసుకోవాలి. నిదానంగా శ్వాస తీసుకోవడం, మళ్ళీ నిదానంగా వదలటం, మళ్ళీ అంతే నిదానంగా శ్వాస తీసుకోవటం, నిదానంగా వదలటం. ఈ రూల్ అనేది ఖచ్చితంగా ఫాలో చేయాలి. ఇప్పుడు మనం ఆసనం చూద్దాం. ఇప్పుడు ముందుగా మనం వజ్రాసనంలోకి వెళ్ళాలి. వజ్రాసనం అంటే ఇది. ఈ ఆసనంలోకి వెళ్ళిన తర్వాత చేతులు రెండు ఇలాగ ఫోల్డ్ చేసి మన క్రింద పొట్ట దగ్గర పెట్టాలి. ఫస్ట్ స్ట్రైట్ కూర్చోవాలి. ఇలా శ్వాస వదులుతూ నిదానంగా కిందకి, తర్వాత చక్కగా తల పైకి కొంచెం ఇలా, మళ్ళీ నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకి, ఇలా ఒక 3 సార్లు చేయొచ్చు. ఇంకొకసారి చేద్దాం. ముందుగా ఇలాగ చేతులు లాక్ చేయాలి, క్రింద పొట్ట దగ్గర పెట్టాలి. శ్వాస వదులుతూ మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి. తర్వాత వజ్రాసనంలో నుంచి రిలీజ్ అయిపోవాలి. వజ్రాసనంలో నుంచి రిలీజ్ అయిపోవాలి. ఇలాగ సుఖాసనంలోకి వచ్చేసేయాలి. ఇప్పుడు మనం చేసిన ఆసనం మండుకాసనం. ఈ ఆసనంలోకి వెళ్ళటం రావటం చక్కగా నిదానంగా చేయాలి. ఈ ఆసనం ఏంటంటే మనకి ఫస్ట్ డైజెషన్ అనేది కంప్లీట్గా ఇంప్రూవ్ చేస్తుంది. డైజెషన్ చక్కగా అవుతుంది. దానివల్ల ఏంటంటే శరీరంలో ఎలాంటి ఒత్తిడి లేకుండా చూస్తుంది. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది మన శరీరం మొత్తం కూడా ఈ మండుకాసనం వల్ల. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవడం వల్ల, డైజెషన్ చక్కగా కంట్రోల్డ్గా ఉండటం వల్ల ఏమవుతుందంటే నాడీ వ్యవస్థ స్థిరంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే క్లారిటీ చక్కగా ఉంటుంది. అలాగే ఈ ప్రాబ్లం తరచూ వచ్చే వాళ్ళకి ఈ ప్రాబ్లం కంట్రోల్డ్గా ఉంటుంది. ఈ ప్రాబ్లం వచ్చే ఫ్రీక్వెన్సీ అనేది తగ్గుతుంది. తర్వాత మనం చేయబోయే రెండో ఆసనం బాలాసనం. దీనికి కూడా ముందుగా వజ్రాసనంలోకి వెళ్ళాలి. ముందుగా ఇలాగా వజ్రాసనంలోకి రావాలి. నిదానంగా ముందుకి ఇలా చేతులు ఇలా స్ట్రెచ్ చేసుకుంటూ ముందుకి మన నుదురు ఫ్లోర్ మీద పెట్టాలి. తర్వాత నిదానంగా పైకి రావాలి. ఈ రకంగా చేయాలి. ఇంకొకసారి చూపిస్తున్నాను. ముందు ఇలా వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చొని మన చేతులు ఫస్ట్ స్ట్రెచ్ చేయాలి. నేల మీదకి ఇలా స్ట్రెచ్ చేసుకుంటూ నిదానంగా ముందుకు వెళ్ళాలి. ఆల్ ఆఫ్ సడన్ అలా ముందుకు వెళ్ళకూడదు, బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి. ఇలా వజ్రాసనంలో ఫస్ట్ నిటారుగా కూర్చోవాలి. చేతులు స్ట్రెచ్ చేసుకుంటూ నిదానంగా ముందుకు వెళ్ళాలి. ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు. మన బాడీ ఇలా స్టెబుల్గా ఉండాలి. కాళ్ళు అస్సలు కదల్చకూడదు. ఈ రకంగా మళ్ళీ నిదానంగా పైకి రావాలి. ఇప్పుడు మనం చేసిన రెండు ఆసనాలు చక్కగా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని, yoga కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని, అలాగే ఏ యోగాసనం వాళ్ళకి సూట్ అవుతుందో లేదో అన్నీ తెలుసుకొని, అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాతే యోగాసనాలు చేయాలి. అది చాలా ముఖ్యం. సో ఇప్పుడు మనం చేసిన ప్రాణాయామం సేఫ్, నిదానంగా చేసుకోవచ్చు. అయితే యోగాసనాలు మాత్రం మీరు దీనికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని మాత్రమే చేయాలి. ఈ ప్రాబ్లంకి సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకొని మీ ప్రాబ్లంకి తగ్గట్టుగా యోగాసనాలు చేస్తేనే మంచిది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని యోగాసనాలు చేయటం వల్ల ఈ ప్రాబ్లం ఖచ్చితంగా కంట్రోల్డ్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.